Welcome to Vamsshe TV, welcome to Real Leader program. నేను మీ దీపిక. నిజమైన నాయకుల ఇంటర్వ్యూల ద్వారా మీకు పరిచయం చేసే ప్రోగ్రామే ఈ రియల్ లీడర్ ప్రోగ్రామ్. ఈ రోజు మనతో పాటు ఉన్నారు OBC Morcha State Vice President Cheera Satyanarayana గారు. సార్ తో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నామ్మా.
సార్, మొదటిగా మీ ఫ్యామిలీ గురించి.
నా పేరు చీర సత్యనారాయణ ఉరఫ్ శ్రీకాంత్.
Okay sir.
నేను ఒక టెక్స్టైల్ బిజినెస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మా family అంతా కూడా పొలిటికల్ ఫ్యామిలీ కాదు.
Okay okay
నాకు ఇంట్రెస్ట్ ఉండడం వల్ల పొలిటికల్ గా రావడం జరిగింది. ఒక 6 సంవత్సరాలు ఒక మరి శశిధర్ రెడ్డి గారికి వితౌట్ జాయినింగ్ కాంగ్రెస్ పార్టీ పనిచేయడం జరిగింది. తెలంగాణ మీద అభిమానంతో 2015లో టిఆర్ఎస్ ని జాయిన్ చేసేసి 6 సంవత్సరాలు పనిచేయడం జరిగింది.
okay
దాని తర్వాత మున్సిపల్ ఎన్నికలకి 13 రోజుల బిఫోర్ 2020లో నవంబర్ 17కి బీజేపీ పార్టీలో రావడం జరిగింది. 13 రోజులు ముందు ఎలక్షన్ ముందు రావడం, డిసెంబర్ 1కి ఎలక్షన్స్. ఆ ఎలక్షన్స్ లో బీజేపీ టికెట్ రామ్ గోపాల్ పేట తీసుకొని, లేడీస్ రిజర్వేషన్ ఉంది కాబట్టి మా వైఫ్ హౌస్ వైఫ్ మనం తీసుకొచ్చి కార్పొరేటర్ గా నిలబెట్టడం జరిగింది.
okay. పార్టీలోనా sir?
Party నుంచి, BJP party నుంచి టికెట్ తీసుకొని నిలబడడం జరిగింది.
Okay okay
ఇక్కడ సిట్టింగ్ కార్పొరేటర్ బీఆర్ఎస్ కార్పొరేటర్, అదేవిధంగా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇలా మంత్రి నియోజకవర్గం అయిన దాంట్లో బయటకు వచ్చి నిలబడి గెలవడం అనేది ఒక చరిత్ర అని చెప్పొచ్చు.
okay sir, మీరు బీజేపీ పార్టీని ఎంచుకోవడానికి రీజన్ సార్?
బీజేపీ పార్టీని ఎంచుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 6 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినప్పుడు అంటే అక్కడ జరుగుతున్న కొన్ని ఏదైతే విషయాలు ఉన్నాయో, నేనేదైతే నేర్చుకున్నానో రాజకీయంగా రావడానికి లీడర్షిప్ ట్రైనింగ్ లో, అవి అక్కడ సాధ్యపడతాయని నమ్మకాన్ని కోల్పోయిన తర్వాత మోడీ గారి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, అదేవిధంగా బీజేపీ పార్టీ ఏదైతే సిద్ధాంత పరంగా ఏదైతే చేస్తుందో ఆ కార్యక్రమాలన్నీ కూడా అబ్జర్వ్ చేసిన తర్వాత BJP party నా మనస్తత్వానికి, నేను నేర్చుకున్న లీడర్షిప్ ట్రైనింగ్ కి సరి అయినదనే ఉద్దేశంతో బీజేపీ పార్టీలో చేరడం జరిగింది.
Okay ఓకే. పేద ప్రజల కోసం బీజేపీ ఎలాంటి పరిపాలన చేస్తుంది?
పేద ప్రజల కోసం బీజేపీ పార్టీ ఏం చేస్తుంది అని అనుకున్నప్పుడు, కరోనా టైం వచ్చినప్పుడు చూడండి, గత 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఉచితంగా బియ్యం ఇవ్వడం, ప్రతి మనిషికి ఇంట్లో 5 కిలోల బియ్యాన్ని ఉచితంగా ఇవ్వడము, మొత్తం అంటే 1 రూపాయికి కిలో బియ్యం, నాణ్యమైన బియ్యాన్ని వాళ్ళకి ఇవ్వడమే కాకుండా కరోనా టైంలో 2 వ్యాక్సినేషన్లు ఇవ్వడం, ఫ్రీగా ఉచితంగా 2 వ్యాక్సినేషన్లు ఇవ్వడం.
ఓకే.
ఆ రోజు కోటేశ్వర్లో ఒక్కొక్కరు 10,000 15,000 రూపాయలు పెట్టి వ్యాక్సినేషన్ కొనే పరిస్థితిలో ప్రతి పేద కాకుండా భారతదేశంలో ఉన్న ఎన్ని జనాభాలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా వ్యాక్సినేషన్ అనేది 2 డోసులు 3 డోసులు ఫ్రీ ఇవ్వడం. అదేవిధంగా ఇవాళ మనకి ఆరోగ్యపరంగా చూసుకుంటే బస్తీ దవాఖానాలు కానివ్వండి, అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కార్డు కానివ్వండి, 5 lakhs వరకు వాళ్ళకి ఇన్సూరెన్స్ కానివ్వండి, బేటీ బచావ్ బేటీ పడావ్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చేసి ఆడపిల్లలని చదివించడానికి వాళ్ళతోటి ఇచ్చేయడం కానివ్వండి.
సరే.
అంటే ఆడపిల్లలు చదువుకోకుండా వాళ్ళు ఇంట్లో ఉండొద్దు, వాళ్ళ కుటుంబ పరిస్థితులు బాగాలేకున్నా వాళ్ళు మంచి చదువుకోవాలనే ఒక ఉద్దేశంతో బేటీ పడావ్ బేటీ బచావ్, అదేవిధంగా మహిళా గ్రూప్స్ లకి సహాయ సహకారాలు అందించడం, ఎంఎస్ఎంఈ ద్వారా వాళ్ళు చేసుకునే కుటీర పరిశ్రమల ద్వారా వారిని 10,000 నుంచి 50 లక్షల వరకు కూడా లోన్లు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళని ఇది చేయడం, ఇలా జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ ని తెరిపించడం కానివ్వండి.
ఓకే.
అదే విధంగా మనకి వెనకబడ్డ కులాలకి స్కీమ్స్ తీసుకురావడం కానివ్వండి, 18 కులాలకి సంబంధించి వాళ్ళ కుల వృత్తిని వాళ్ళకి నేర్పిస్తూ వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి దాని మీద లోన్స్ ఇచ్చేసి వారు వాళ్ళ వృత్తిని చేసుకొని ముందుకెళ్లాలనే విధంగా, అంటే బీజేపీ ప్రభుత్వం సామాన్యుడికి ఏం చేసింది అనే దానికి ఇది ఒక నిదర్శనం మాత్రమే.
సార్, ఓబీసీ రిజర్వేషన్ పై బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ మధ్య తేడా ఏంటి సార్?
ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ లో 42% ఓబీసీలకు ఇస్తామని 56% ఉన్న ఓబీసీలని మభ్యపెట్టి ఇచ్చి జనరల్ ఎలక్షన్స్ లో స్టేట్ గవర్నమెంట్ అదే విధంగా రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ పెట్టి 42% అని చెప్పేసి ప్రజలను మోసం చేయడం తప్పేసి వేరే ఏం లేదు. రాజ్యాంగబద్ధంగా ఏ రిజర్వేషన్ కూడా 50% దాటొద్దు అని చెప్పినప్పుడు నేను చేస్తాను, తమిళనాడు ఏదైతే రోల్ మోడల్ గా తీసుకొని వాళ్ళు చేస్తున్న 67-70% ఆ విధంగా తీసుకొచ్చి నేను తీసుకొస్తే చేస్తానని చెప్పేసి ఈ రోజు ప్రజలను మభ్యపెట్టడానికే ఈ 42% రిజర్వేషన్ అని చెప్పడం జరిగింది. మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికలు కానివ్వండి, ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ ఎన్నికలు కానివ్వండి, పాత రిజర్వేషన్ లోనే జరుగుతుంది.
ఓకే.
సో ఇది ఒక మోసపూరితంగా తీసుకొచ్చిన ఒక మాట తప్పించి వాళ్ళు రాజ్యాధికారాన్ని ఇది చేసుకోవాలనే ఉద్దేశంతో బీసీలను మభ్యపెట్టడం జరిగింది.
ఓకే సార్, రాజకీయాల్లో రావాలనుకున్న యువతకి ఏం చెప్తారు సార్ సలహా?
రాజకీయాలు అంటే చాలా మందికి ఒక దురాభిప్రాయం ఉంది.
ఓకే.
ఆ దురాభిప్రాయం మోడీ గారు వచ్చిన తర్వాత కొంచెం తక్కువ అవుతూ వస్తుంది. నాలాంటి వాళ్ళు రాజకీయంలో రావడానికి కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి. మనము సమాజం నుంచి తీసుకోవడము, మన కుటుంబం నుంచి తీసుకోవడము, తల్లిదండ్రులతో తీసుకోవడము, అంటే జీవితాంతం మనం తీసుకోవడమే నేర్చుకున్నాం కాబట్టి ఎప్పుడన్నా ఇచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు రాజకీయాల్లో ఒక మంచి సాంప్రదాయంతో మనం రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కంపల్సరీగా ఆ యొక్క భావాలని మనం ఇచ్చేయవచ్చు. ఒక కోటీశ్వరుడు ఎంత డబ్బున్నా ఏమున్నా కానీ తన దగ్గర ఉన్న డబ్బుతోటి 100 మందికి 1000 మందికే సాయం చేయగలుగుతాడు. ఒక రాజకీయవేత్త ఎన్నుకోబడ్డ తర్వాత లక్షల మందికి వేల మందికి సాయం చేయగలిగే శక్తి ఒక రాజకీయవేత్తకు ఉంటుంది. ఆ పొలిటికల్ పవర్ అనేది అట్లాంటిది. సో దాన్ని మంచిగా యూజ్ చేసుకుంటే మంచిగా, చెడుగా యూజ్ చేసుకుంటే చెడుగా ప్రభావం ఉంటుంది. కాబట్టి యూత్ ని ఒకటే చెప్తున్నాను, రాజకీయం కూడా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత కంపల్సరిగా మంచి చదువుకున్న వాళ్ళు, మంచి చెయ్యాలని సమాజానికి ఇచ్చేసే వాళ్ళు కంపల్సరిగా రాజకీయాలకు రావాలి, మార్పును తీసుకురావాలి.
రావాలి.
ఇవాళ మోడీ గారు తన కుటుంబానికి ఇవాళ కూడా వాళ్ళ అన్నదమ్ముళ్ళు సామాన్యమైన ఉద్యోగాలు చేసుకుంటూ ఒక దేశ ప్రధానిగా కాకముందు 13 సంవత్సరాలు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఇవాళ 11 సంవత్సరాల నుంచి ఉంటే ఆయన 24 సంవత్సరాల రాజకీయ పదవుల్లో, ఉన్నతమైన పదవుల్లో ఉన్నప్పుడు ఏ రోజు కూడా అధికార దుర్వినియోగం అనేది చేయకుండా, ముఖ్యంగా మనం ఇక్కడ ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళ తల్లిగారు మరణం చెందితే అహ్మదాబాద్ లో 9 గంటలకు ఆయన చేరుకొని మళ్ళీ ఆ కార్యక్రమాలన్నీ కూడా కంప్లీట్ చేసుకుని 11:30 వరకు ఢిల్లీ వెళ్ళేసి అధికారంగా కొన్ని కార్యక్రమాలని ఆయన అటెండ్ చేయడం జరిగింది. ఇవాళ మన ఇంట్లో ఎవరన్నా చనిపోతే ఒక 10-15 రోజుల వరకు మనం సెలవు పెట్టి పడుకునే దినాలు ఉన్నాయి.
అవును.
అదే విధంగా అక్కడ గుజరాత్ లో బీజేపీ ప్రభుత్వం ఉంది. అక్కడ ఎవరిని కూడా మీరు మా దగ్గరికి రావద్దు. ఒక ఇవాళ గల్లీ నాయకుడు చనిపోతే 2 రోజుల వరకు పరామర్శలు పెద్ద పెద్ద నాయకులు వచ్చి చూడడం చేయడం జరుగుతుంది. కానీ ఒక ప్రధానమంత్రి తల్లి చనిపోతే ఏ పార్టీ అయితే అక్కడ అధికారం ఉందో ఆ పార్టీ తరఫు నుంచి ఏ మినిస్టర్ని కానీ, ఏ అఫీషియల్స్ ని కానీ, ఒక సీఎం ని కానీ, ఎవరిని ఎమ్మెల్యేని కానీ మీరెవ్వరూ రావద్దు, ఇది నాకు సంబంధించిన కార్యక్రమం అని చెప్పేసి సొంత డబ్బులతోటి, అంటే ప్రభుత్వం నుంచి రూపాయి ఖర్చు పెట్టకుండా ఆ కార్యక్రమం అయిన ఖర్చు మొత్తం కూడా తన జీతంలోకి ఖర్చు పెట్టి ఒక ఆదర్శవంతమైన రాజకీయాన్ని నడిపించే నాయకుడు ఇవాళ మన మధ్యలో ఉన్నాడు.
ఓకే
ఆయనని కంపల్సరిగా మనం వెన్నుంటుంటి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉంది.
సార్, తెలంగాణలో బీజేపీ బలహీనంగా ఉంది అని కొన్ని ప్రత్యక్ష పార్టీలు అంటున్నారు సార్.
బీజేపీ బలహీనంగా ఉంది అని ఎలా చెప్తారు? ఒక ఎమ్మెల్యే ఉన్న స్థాయి నుంచి 8 ఎమ్మెల్యేలకు వచ్చినాము. 4 ఎంపీలు ఉన్న స్థాయికి నుంచి 8 మంది ఎంపీలు స్థాయికి వచ్చింది.
అంటే కొన్ని ప్రత్యక్ష పార్టీ.
సో 4 కార్పొరేటర్లు ఉన్న స్థాయి నుంచి లాస్ట్ ఎలక్షన్ లో 48 స్థాయికి వచ్చినాం. సో బలహీనంగా ఏడుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులని నిలదొక్కుకొని ముందుకెళ్ళాలి అనే భావంతో పోరాడుతున్నాం. నిత్యం పోరాడే వ్యక్తుల్లో, గవర్నమెంట్ తో పోరాడే వ్యక్తుల్లో బీజేపీ ముందుంటుంది, బీజేపీ కార్యకర్తలు ముందుంటారు, బీజేపీ నాయకులు ముందుగా ఉంటారు.
మీరు ఎమ్మెల్యేగా వచ్చే అవకాశం అంటే మీ జిల్లాలో ఎలాంటి అభివృద్ధి చేస్తారు సార్?
2023లోనే ఎమ్మెల్యేగా ప్రయత్నం చేయడం జరిగింది. కాకపోతే ఆ రోజుల్లో ఒక సీనియర్ నాయకుడు కి అవకాశం ఇచ్చారు. రాబోయే కాలంలో ఎమ్మెల్యే టికెట్ మా యొక్క పార్టీ నన్ను నమ్ముకొని నేను చేయగలనని నమ్మకంతో నాకు ఇస్తే 100% నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ నుంచి.
అంటే ఓన్లీ అక్కడే చేస్తారా సార్, సనత్ నగర్?
అంటే ఎక్కడ ఇచ్చి ఎక్కడ నమ్మకం తోటి ఇచ్చినా ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, ముసలికి నీళ్ళల్లో బలం ఉంటుంది. అదే విధంగా మనకి ఎక్కడ బలం ఉందో అక్కడే ప్రయత్నం చేయాలి. కానీ మనం బలం లేని దగ్గర పోయి ప్రయత్నం చేసి వేస్ట్ కదా. బలం ఎక్కడ ఉందో అక్కడ పోరాడాలి కానీ బలం లేని దగ్గరికి వెళ్ళేసి రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు రాజకీయంలో డబ్బున్న వాడికి కాదు, ఎవరికైతే గోల్ ఉంటుందో, రాజకీయంలో ప్రజలకు సేవ చేయాలనే ఒక దృక్పథం ఉంటుందో, మానసికంగా రాజకీయాలను తట్టుకొని నిలబడతాననే శక్తి ఉన్న వాళ్ళందరూ కూడా రాజకీయాలు రావచ్చు.
ఓకే.
ఇలా పివి నరసింహారావు వచ్చిన కుటుంబం ఏంది, నరేంద్ర మోడీ గారు వచ్చిన కుటుంబం ఏంది, వాజ్పేయి గారు వచ్చిన కుటుంబం ఏంది, అద్వానీ గారు వచ్చిన కుటుంబం ఏంది, కిషన్ రెడ్డి గారు వచ్చిన కుటుంబం ఏంది, బండి సంజయ్ గారు వచ్చిన కుటుంబం ఏంది.
అవును సార్.
ఈ అందరి నాయకుల మనము వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితి చూసుకున్నప్పుడు, వాళ్ళ రాజకీయాలకు వచ్చినప్పుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి?
అవును.
సో ఇది రాజకీయాలకి ఒక దృఢమైన సంకల్పంతో వచ్చేసి నేను ప్రజలకు ఏదైనా చెయ్యాలి అనుకుంటే డబ్బుతో సంబంధం లేకుండా రాజకీయాలకు రావచ్చని గట్టిగా నమ్ముతున్నాను.
ఓకే సార్, 5 ఇయర్స్ గా మీ కార్పొరేటర్ గా అనుభవం ఏంటి సార్?
5 సంవత్సరాల కార్పొరేటర్ గా అనుభవం ఏంటంటే, నేను చూసిన రాజకీయాలు ఏంటంటే 100 మందిని వేసుకొచ్చి ఒక భయానక వాతావరణం క్రియేట్ చేసి రాజకీయం చేయడం చూశాను నేను.
ఓకే.
ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మందబలంతో ఎదురుగా ప్రజల్ని భయపెట్టి ఇచ్చేసి రాజకీయం చేయడం చేసుకున్నాను.
ఓకే.
కానీ నేను నేర్చుకున్న లీడర్షిప్ ట్రైనింగ్ లో కానీ నా పార్టీ ఇచ్చిన ఇదిలో కానీ ప్రజలకి అందుబాటులో ఉండడం, ప్రజా సమస్యలను తీర్చడం, దానికి ఒక ప్లాన్ ని తయారు చేసుకున్నాము.
ఓకే.
మా దగ్గర ఉన్న డివిజన్ ని 16 భాగాలుగా డివైడ్ చేసి 16 భాగాల్లో వచ్చే వాట్సాప్ గ్రూప్ ని దాన్ని క్రియేట్ చేసేసి ఆ వాట్సాప్ గ్రూప్ లో వచ్చే సమస్యలని, ఆ సమస్యలని తీర్చడానికి మేము ఈ 24/7 నా ఫోన్ కానీ మేడం ఫోన్ కానీ 24/7 ఆన్ ఉంటుంది.
ఓకే.
అందులో హాస్పిటల్ కి సంబంధించిన ఇష్యూస్ కానీ, యాక్సిడెంట్ సంబంధించిన ఇష్యూస్ కానివ్వండి, అట్లా అనేక సమస్యలని మనం తీర్చడానికి మాకు భగవంతుడు ఒక అవకాశం ఇచ్చిండు. ఆ ఉజ్జయిని మహంకాళి మాత ఆశీర్వాదంతో 13 రోజుల్లో అధికార పార్టీని సిట్టింగ్ కార్పొరేటర్ ని ఓడగొట్టేసి ఇవాళ ఇది చేయడం, లో ప్రొఫైల్, ఎక్కడ వెళ్ళినా కానీ ఒక నలుగురు ఐదుగురు తోటి పని చేయడమే ధ్యేయంగా, పనే ఇంపార్టెంట్ గా ఇవాళ 16 గ్రూప్లో వచ్చిన సమస్యలని 72 గంటల్లో, 48 నుంచి 72 గంటల్లో 60% వారిని తీర్చేసి మిగతాది ఫైనాన్స్ కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి, జోనల్ కమిషనర్ దగ్గర వెళ్ళేసి వారిని రిక్వెస్ట్ ఇవ్వట్టి వాళ్ళకు వచ్చే బడ్జెట్ లో వాళ్ళని బతిమలాడి ఇవాళ బడ్జెట్ తీసుకొచ్చి, ఎందుకంటే కార్పొరేటర్ కి ప్రత్యేకమైన బడ్జెట్ లేదు.
ఓకే.
2014 కన్నా బిఫోర్ ప్రతి సంవత్సరం కోటి రూపాయల బడ్జెట్ ఉండేది. ఈ రోజు బడ్జెట్ లేనందువల్ల ప్రతిసారి వెళ్ళేసి, నాకు తెలిసి మా సనత్ నగర్ కాన్స్టిట్యున్సీలో రామ్ గోపాల్ పేటలో జరిగినంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎక్కడ కూడా జరగలేదు. దగ్గర దగ్గర అధికారులు అందరూ కూడా సహకరించడం జరిగింది. మేము ఎల్లవేళలా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ గాంభీర్యంగా కాకుండా, ఒక ఇది కాకుండా ఒక సామాన్య ప్రజలతోటి మమేకమయ్యి చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా కానీ దౌర్జన్య స్థితి లేకుండా, పోలీసులతోటి బెదిరించకుండా, గుండాయిజం చేయకుండా, ఎలాంటి ఇది చేయకుండా ప్రజలతోటి మమేకమై రాజకీయం చేసుకుంటూ 5 సంవత్సరాల ప్రజలతో అందుబాటు ఉంటూ మన ఎంపీ ఎలక్షన్స్ లో మాది చాలా చిన్న డివిజన్, 34 బూతులు మాత్రమే ఉంది. మా ఏరియా అంతా కూడా 40% కమర్షియల్ ఉండే ఏరియాలో 38,000 ఓట్లున్న పరిస్థితిలో 57% పోలింగ్ అయిన దగ్గర 22,000లో వచ్చిన పోలింగ్ అయిన ఓట్లలో 69% ఓట్స్ అన్ని కూడా మాకు పడ్డాయి. 9,710 ఓట్లు లీడ్ ఇవ్వడం జరిగింది మన ఎంపీ ఎలక్షన్స్ లో. ఇవన్నీ కూడా ప్రజల ఆశీర్వాదం, ప్రజలకి మేము చేస్తున్న సేవని గుర్తించి మమ్మల్ని ఇచ్చేశారు. రేపు రాబోయే కాలంలో కూడా వచ్చే ఎన్నికల్లో కూడా మేము ఇదే తరహా ప్రజలకి సేవ చేయాలని కోరుకుంటున్నాం. రాజకీయాలకు రావడానికి ముఖ్యంగా 1997-98లో ఒక లీడర్షిప్ ట్రైనింగ్ అనేది చేయడం జరిగింది. ఆ ట్రైనింగ్ చేసే పీరియడ్ లో ఈ యొక్క బుక్ ని చదవడం జరిగింది. ఈ బుక్ ప్రభావితంతో ప్రజాసేవలోకి రావాలని, రాజకీయాలకి రావాలని ఒక 9 ఆర్గనైజేషన్ లో పనిచేయడం జరిగింది. ఆ ఆర్గనైజేషన్ లో ఎప్పుడు పనిచేసినా, ఏ ఆర్గనైజేషన్ లో పనిచేసినా కానీ ఒక మనం పనిచేసిన టైంలో మనం ఆ వ్యవస్థకి ఏదన్నా న్యాయం చేయాలని చెప్పేసి నేను చదువుకున్న స్కూల్ 100 years complete అయినప్పుడు, అప్పటికి 100 years complete అయినప్పటికీ నేను స్కూల్ విడిచిపెట్టి 35 సంవత్సరాలు అయింది. అయినా కానీ ఈ యొక్క 100 years కార్యక్రమానికి చైర్మన్ గా చేస్తూ పూర్వ విద్యార్థుల దగ్గరికి వచ్చి ఒక 25 లక్షలు 30 లక్షల రూపాయలు డొనేషన్ తీసుకొచ్చి ఆ స్కూల్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను కుర్మా కమ్యూనిటీకి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నా. ఆ కమ్యూనిటీలో నేను వెళ్ళినప్పుడు 200-300 మందికి సంబంధం ఉందనే ఇష్యూని తెలుసుకొని ఒక 18 నెలలు కష్టపడేసి జిహెచ్ఎంసీకి సంబంధించి 10,000 కుటుంబాలని, ఒక 10,000 కుటుంబాలని డైరీ రూపంగా ఇక్కడ విద్యావంతులని, అదే డాక్టర్లని ఇది చేసుకుంటూ ఈ యొక్క డైరీని తీయడం జరిగింది. అంటే ఒక ఏ వ్యవస్థలో పనిచేసినా కానీ మనము 100% పనిచేసినప్పుడు ఆ వ్యవస్థ నుంచి బయటకు వచ్చినప్పుడు మనల్ని గుర్తించుతుందనే ఉద్దేశము ప్రతిగా తెలుసుకుంటూ ఇవాళ ప్రజలకి మనము తెలియజేయాల్సింది మనం ఏం పని చేశాము, 5 సంవత్సరాలు ఎన్నుకుంటే అనే విధంగా ఒక ప్యాంప్లెట్ రూపంగా తయారు చేసేసి, ఆ ప్యాంప్లెట్ లో మేము చేసిన కార్యక్రమాలు కానివ్వండి, మేము ఇది చేసిన ఇష్యూస్ కానివ్వండి, ఎక్కడికి వెళ్ళాము, ఏం చేశాము, అదేవిధంగా ఎన్ని పనులు చేశామనేది ఒక బ్రోచర్ రూపంగా తయారు చేసి ప్రజలకు అందజేయడం. అంటే అకౌంటబిలిటీ అనేది ఒక రాజకీయ నాయకుడు ఉండాలి. తను చేసిన కార్యక్రమాలు, ఇది చేసేది ఇవన్నీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ఉంది అని చెప్పేసి రేపు యూత్ కి ఒకటే పిలిపిస్తున్నా, మనం ఎక్కడ పని చేసినా గానీ ఆ పని చేసి ఆ సంస్థ నుంచి మనం బయటికి వచ్చినప్పుడు ఆ సంస్థ మనం వెళ్ళినందుకు బాధపడాలి కానీ మనం సంతోషించొద్దు అనే ఒక కాన్సెప్ట్ ని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. రాజకీయాలకి రండి, దేశ సేవ, రాష్ట్ర సేవ, మీ యొక్క ఏరియా సేవను చేయడం మీ బాధ్యత.
చూసారు కదా ఈ రోజు మనం చేసిన రియల్ లీడర్ ప్రోగ్రామ్. మళ్ళీ నెక్స్ట్ రియల్ లీడర్ ప్రోగ్రామ్ లో కలుద్దాం. నేను మీ దీపిక.
Sipping on your love.